నెంబర్ 175 శ్రీ లలితా సహస్రనామాలకు అర్థాలు వాటి ఉపయోగాలు తెలుసుకుంటున్నాము. ఇందులోని ఈ వీడియోలో 191, 192 నామాలకు అర్థాలను తెలుసుకుంటున్నాం. ఆ నామాలు ఓం శ్రీ దుఃఖహంత్రై నమః, 192 ఓం శ్రీ సుఖప్రదాయై నమః.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రీ లలితా సహస్రనామంలోని ఒక్కొక్క నామానికి అర్థాలను వాటి ఉపయోగాలను తెలుసుకుంటున్నాము. ఆ నామం 191వది. ఆ నామం ఏంటంటే దుఃఖహంత్రి చతురక్షరి నామం. దుఃఖ హంత్రి అంటే జనన మరణాది సంసార దుఃఖాలను తొలగించున్నది అమ్మవారు లలితా త్రిపుర సుందరి. ముక్తిని సాధకులకు అనుగ్రహించి సంసార దుఃఖాలను తొలగించున్నది శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారు అని అర్థం అన్నమాట. ఆధ్యాత్మిక, అతి దైవిక, అతి భౌతిక రూపాలైన సర్వ దుఃఖాలను అవలీలగా దాటిస్తుంది అమ్మవారు. దీపం వెలిగిస్తేనే కదా చీకటి పటాపంచలవుతుంది. అమ్మవారి కృప కలిగిందా ఆ జ్ఞానంతో కూడిన దుఃఖాలన్నీ నశిస్తాయి. చేయవలసినవి చేసినచో రావాల్సింది అని కూడా అమ్మవారు ప్రసాదిస్తారు. సద్గురు శ్రీ మలయాళ స్వాముల సూక్తి: శ్రీదేవి సాన్నిధ్యంలో దుఃఖాలన్నీ దూరమవుతాయని ప్రతి ఒక్కరూ గమనించాలి. దీనికి ఇంకా అర్థాల్లోకి వెళ్తే అమ్మవారి ఆరాధన మనకు ఇచ్చే ఫలితం దుఃఖాలను దూరం చేసేదన్నమాట. ఏ దుఃఖం తొలితే మరి దుఃఖం రాదో దానినే తొలగించే శక్తి ఆధ్యాత్మిక దుఃఖం అనే ఒకటి ఉంటుంది. ఈ అత్యంతిక దుఃఖ నాశనం చేయగలిగేదే దుఃఖహంత్రి. అత్యంతిక దుఃఖం గురించి ఉపనిషత్తుల్లో ఈ విధంగా చెప్పబడింది. గౌతమ మహర్షి మోక్షం అంటే ఏమిటో చక్కగా చెప్తూ అత్యంతిక విమోకం అన్నాడు. విమోక అంటే విడుదల చేసినది. అత్యంతిక విముక్తి కలగాలంటే ఏ విముక్తి దొరికితే మరి ఏ విముక్తి అక్కర్లేదో అదే మోక్షం. అత్యంతిక దుఃఖనాశనం అంటే మోక్షం అని అర్థం అన్నమాట. అది దొరికే వరకు ఏవో ఒక దుఃఖాలు ఉంటూనే ఉంటాయి కదా మనిషికి. సంసారం ఒక పెద్ద దుఃఖం, దాంట్లో ఇవన్నీ చిన్న చిన్న దుఃఖాలు. మనకు గొంగట్లో తింటూ వెంట్రుకలు ఏరుకోవడం అనే సామెత ఉంది కదా, అలాగే మనం ఉన్నదే దుఃఖసాగరంలో. ఒక దుఃఖం తీస్తాం, మరో దుఃఖానికి దారి తీస్తాం. ఎన్నని తీస్తాం? అయితే మనకు దుఃఖోపశమనం కలిగినప్పుడు ఒక ఆనందం కలుగుతుంది. కానీ ఈ దుఃఖోపశమనం ఎలాంటి ఇది అంటే రెండు కొరడా దెబ్బల మధ్య ఉన్న విరామం వంటిది. ఈ ఉపాధి తద్యాత్మం అనే అజ్ఞానం పోతే అసలైన మోక్షం అనేదే అసలైన దుఃఖం. అసలైన దుఃఖానికి నాశనం, దుఃఖనాశనం అన్నమాట. ఆ మోక్షం అసలైన సుఖం. ఆ సుఖం కలిగిస్తుంది కనుక సుఖప్రద దుఃఖహంత్రి.
సుఖప్రద ప్రాథమిక స్థాయిలో చెప్పినప్పుడు దుఃఖం తొలగిస్తుంది. ఇక 192వ నామం సుఖప్రద. ఇది సుఖప్రదాయమైనదన్నమాట. ఇది మోక్షాన్ని కలిగించే సుఖం అన్నమాట. మోక్షరూపమైన భూమ అనబడే బ్రహ్మానంద సుఖమును ఇస్తుంది. ఆత్మజ్ఞానం అనే సుఖమును ఇస్తుంది. సుఖము రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి విషయ సుఖము, రెండోది పరమసుఖము. లోకాల్లో ఉన్న విషయాల్లో మనం పొందే సుఖాలన్నీ విషయ సుఖాలే. లోకయాత్రకి ఇవన్నీ అవసరమే కనుక ఇవి ఇస్తున్నది ఆ తల్లి. పరమసుఖమై మోక్షాన్ని కూడా ఇస్తుంది. అందుకే దుఃఖహంత్రి సుఖప్రద అనేది అత్యంత అద్భుతమైన నామం అన్నమాట. ఉపనిషత్ చెప్తుంది, దుఃఖే నాత్యంత చరతి అని. దుఃఖం యొక్క సంపూర్ణ నాశనమే మోక్షం, అది కలిగించే తల్లి. నిజానికి పరతత్వం పొందినప్పుడు సుఖం కలుగుతుంది. విషయాలు ఏవి పొందినా కలిగే సుఖములు భ్రాంతి సుఖాలే కదా. ఇవన్నీ అన్నీ భ్రమలే కదా. ఈ భ్రమలోనే ఆనందం అని తలుస్తాం. బ్రహ్మానందం అనేది ఉత్కృష్టమైంది. దాని గురించి చెప్తే ఏ రసమును పొందితే ఆనందం అనుభవిస్తామో ఆ ఆనందం పరమ పరార్చ్యాహ, దానిని మించినది లేదు అని ఉపనిషత్తు తెలుపుతుంది. ఆ ఆనందీ భవతి అనే మాటే సుఖప్రద అనే మాటలో మనకు తెలుస్తుంది. అయితే ఇలాంటి పరతత్వం అందరికీ దొరకదు కదా.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.